యెహెజ్కేలు గ్రంథములో ప్రభు చెబుతా ఉంటున్న మాట, నా ఆత్మ మీ యందుంచి నా కట్టడలను అనుసరించుని వారిని గాను, నా ఆజ్ఞలను నా విధులను గైకొను వారిగాను నేను మిమ్మల్ని చేసేదను అని అంటున్నాడు. ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని మనం కొత్త నిబంధనలో ఎరగడం చాలా అవసరం. ఎందుకు అనంటే పాత నిబంధనలో ఏమి చెయ్యాలో చెబుతా వచ్చాడు, కానీ చేయడానికి కావలసిన శక్తిని ప్రజలు అన్వయించుకోలేకపోతా వచ్చారు. అయితే కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ప్రేమ కలిగిన దేవుడు కేవలం ఏమి చెయ్యాలో చెప్పడం మాత్రమే కాదు, కానీ ఎలా చేయాలో దానికి కావలసిన సామర్థ్యాన్ని కూడా ఆయన ఇస్తా ఉంటున్నాడు. క్రైస్తవ జీవితంలో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. నీ సామర్థ్యంతో నువ్వు చేసేది ఏమీ లేదు. నీ సామర్థ్యంతో నువ్వు చేస్తే ఓడిపోవడం తప్ప ఏమీ లేదు. దీనికి బైబిల్లో కోకోలల ఉదాహరణలు. అద్భుతమైన నాయకుడు మోషే, ఎంతో అద్భుతమైన అనుభవం ఉంటా వచ్చింది. ఇంచుమించు 40 సంవత్సరాలు ప్రభు దగ్గర నడిచి ప్రభు దగ్గర నేర్చుకున్న దైవజనుడు. ఒక దినాన్న నేను చేయగలనులే, ఈ మాత్రం చేయలేనా, ఇంతకు ముందు నాకు అనుభవం ఉంది కదా అని చెప్పి ఆ రాయితో మాట్లాడమంటే ఆయన కర్ర తీసుకొని కొడతా వచ్చాడు. ఎప్పుడైతే కర్ర తీసుకొని కొడతా వచ్చాడో నీళ్ళు వచ్చాయి. అంటే చాలాసార్లు మనం ఈ విషయాన్ని గమనించాలి. కర్రతో కొట్టడం తప్పు, కానీ నీళ్ళొచ్చాయి. నీళ్ళొచ్చినందుకు కర్రతో కొట్టడం సరి అయింది అని అనుకోబాకు. ఏదో ఆశీర్వాదం వస్తుందని, నువ్వు చేస్తున్న పనిలో సఫలత వస్తుందని, నువ్వు చేస్తున్న ప్రార్థనకి జవాబు వస్తుందని, నువ్వు అనుకున్నది జరుగుతుందని, నువ్వు పట్టుకున్న బూడిద బంగారం అవుతుందని, ఇవి ఈ పై పైన ఉంటున్న ఈ యొక్క విజయాలను బట్టి, ఈ పై పైన ఉంటున్న ఈ సక్సెస్ని బట్టి ఇక దేవుడు నాతో ఉన్నాడు కదా అని అనుకోవద్దు. ఎందుకు అని అంటే కొన్నిసార్లు లేఖనాల్ని మనం చదివితే కొన్ని విచిత్రాలు మనకి కనిపిస్తాయి. సాతాను నేను యోబుని శోధిస్తాను అని అంటే ప్రభు సరే అన్నాడు. అంటే సాతాను ప్రార్థనకి దేవుడు ఆమెన్ అన్నాడు యోబు గ్రంథంలో. పౌలు దగ్గరికి వచ్చేటప్పటికి నేను ముళ్ళు పెట్టి పౌలుని బాధిస్తాను అని అంటే సరే అని అన్నాడు. అవును ఆమెన్ అన్నాడు దేవుడు సాతాను ప్రార్థనకి పౌలు విషయంలో. పేతురు విషయంలో నేను జల్లిస్తాను, గోధుమలు జల్లెడి పట్టినట్టు జల్లిస్తాను అని అంటా ఉన్నప్పుడు, I will sift him as wheat అని అన్నప్పుడు సరే చేసుకోపో అని అన్నాడు. అంటే సాతాను అడిగినవి కొన్నిసార్లు దేవుడు సరే చేసుకోపో అని అన్నాడు. కాబట్టి దేవుడు నువ్వు అడిగింది ఇచ్చినంత మాత్రాన నీ బతుకు బాగుందని నువ్వు అస్సలు అనుకోబాకు. దేవుడు సాతాను కూడా అడిగింది కొన్నిసార్లు వాడికి ఇస్తానే ఉంటాడు. ఇంకో పక్కన చెప్పాలి అని అంటే మోషే అడుగుతున్నారు, కానానికి పోతాను ప్రభా, వద్దు. కానానికి పోతా ప్రభా, లేదు. కానానికి పోతా, ఇంకోసారి అడగబాకు, నువ్వు పోయేది లేదు అంతే.
కొన్నిసార్లు ఆయన ప్రార్థనలకి జవాబు ఇవ్వడు, అయినంత మాత్రాన్ని నిన్ను వదిలేశాడని అనుకోవద్దు. పౌలు అంటున్నాడు, ముళ్ళు తీ ప్రభా తీను, తీ ప్రభా తీను, తీ ప్రభా, నా కృప నీకు చాలు, తీనంతే. సరే ప్రభా. యేసు ప్రభు వారు అంటున్నారు, గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినా నా చిత్తం కాదు నీ చిత్తం, గిన్నె నా యొద్ద నుంచి నేను తొలగించును. సరే ప్రభా. కాబట్టి బయట నీకు జరిగే విషయాలతో దేవుడు నీతో ఉన్నాడా లేదా అనే దాన్ని నిర్ధారించుకోవద్దు. దేవుని ఆత్మ ఒక వ్యక్తిలో ఉంటేనే ఆ వ్యక్తి దేవునికి సంబంధించిన వాడు. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడతారో అందరూ దేవుని పిల్లలు అనబడతారు అని పౌలు రాస్తా ఉంటున్నాడుగా. కాబట్టి నువ్వు దేవునితో సంబంధం కలిగిన వాడివి అనే దానికి రుజువు నీ వ్యాపారం కాదు, నీ ఉద్యోగం కాదు, నీ ఆస్తి కాదు, నీ పంట కాదు, నువ్వు చేస్తున్న చేతి పని కాదు, నీ ఆశీర్వాదాలు కాదు. నీ దేవుడు నీతో ఉన్నాడు అనే దానికి రుజువు ఆయన ఆత్మ నడిపింపులో నువ్వు నడవగలుగుతున్నావు, ఆయన ఆత్మకి లోబడగలుగుతున్నావు, ఆయన ఆత్మకి అప్పగించుకోగలుగుతా ఉంటున్నావు, ఆయన ఆత్మ చెప్పిన మాటని వినగలుగుతా ఉంటున్నావు. ఇది రుజువండి ప్రభు నీతో ఉన్నాడనే దానికి. దయచేసి మోసపోవద్దు. భౌతికమైన ఆశీర్వాదాలే దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు, భౌతికమైన ఆశీర్వాదాలే దేవుడు నాతో ఉన్నాడు అనే దానికి నువ్వు రుజువు అని అనుకుంటే, ఓసారి మత్తయి సువార్త ఆ తర్వాత లూకా సువార్త చదివితే సాతాను చెబుతా ఉంటున్న మాట, ఈ లోకము దాని వైభవము దాని మహిమ నాకు ఇవ్వబడింది, నాకు ఎవడు నచ్చుతాడో వాడికి నేను ఇస్తా. ఇవి రుజువులు కాదు, ఇవి రుజువులు కాదు. నన్ను అడిగితే గట్టిగా ఒకడు ప్రభు ఒకడితో ఉన్నాడు అనే దానికి రుజువు ఏంటండి అని నన్ను గనక మీరు అడిగితే నేను చెప్పే మూడు మాటలు అంటే లేఖనాల్లో నుంచే, కానీ నా అభిప్రాయంలో సౌండ్ రిసౌండ్ వస్తుంది తమ్ముడు, రిసౌండ్ వస్తున్నాను. లేఖనాలలో హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటున్నాడు, దేవుడు కుమారులు అనుకుంటే క్రమశిక్షణలోనికి తీసుకొని వస్తాడు. నువ్వు ఒక తప్పు చేసినప్పుడు, లేక ఒక పాపం చేసినప్పుడు, లేక ఒక నిర్లక్ష్యం వచ్చినప్పుడు, నీ జీవితంలో కొంచెం అంత సర్దుకొని చల్లగా అయిపోతా ఉంటున్నప్పుడు దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకొని క్రమశిక్షణలోనికి తీసుకొని వస్తాడు. దేవుడు నీతో వ్యవహరించి నిన్ను విరుచుతా ఉంటాడు. ఇది రుజువు దేవుడు నీతో ఉన్నాడు అనడానికి. రెండు, నువ్వు దేవుడు నీతో ఉన్నాడు అన్నదానికి రుజువు ఏంటంటే నీ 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 యొక్క శరీరంలో ఎప్పుడూ పోరాటము ఉంటుంది. దేవుడు ఒకనితో ఉంటే వాని శరీరంలో పోరాటము ఉంటుంది. అపోస్తలుడైన పౌలు శరీరంలో పోరాటం ఉండింది. 7వ అధ్యాయంలో రాస్తా ఉంటున్నాడు, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో, నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తా ఉంటున్నాను, నేను చేయాలనుకుంటున్న దానికి చేయడానికి నా దగ్గర శక్తి లేదు, చేయొద్దనుకున్న కీడు నా చుట్టే ఉన్నది, అయ్యో ఇంత దౌర్భాగ్యమైన శరీరం నుండి నన్ను ఎవడు విడిపించగలడు అని అంటే శరీరంలో ఒక పోరాటము, పాపముతో ఒక ఎడతెగని పోరాటం ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది తెలుసా? ఆ ప్రభుని ముఖాముఖిగా మనం చూసే వరకు, ఆ మధ్యాకాశంలో ప్రభు ప్రత్యక్షమయ్యే ఆనాటి వరకు కూడా నీ శరీరముతో నువ్వు పోరాడుతూనే ఉంటావు. ఎప్పుడైతే నేను బాగున్నా అనుకుంటావో అప్పుడు నువ్వు బాగలేవు, ఎప్పుడైతే నేను బాగలేను అనుకుంటావో అప్పుడు నువ్వు బాగున్నావు అని బైబిల్ చెప్తుంది. పౌలు దేవుడికి దూరంగా ఉన్నాడు. దూరంగా ఉండి ఏం చెప్తున్నాడంటే, నేను ఫరిసేయుణ్ణి బాగున్నా, నేను హెబ్రీయుణ్ణి బాగున్నా, నాకు సున్నత అయింది, నేను బాగున్నా, నేను నిష్ట కలిగిన వాడిని, నేను సంఘాన్ని హింసించిన వాడిని, నేను ధర్మశాస్త్రం విషయంలో అనింద్యుడిని అని చెప్పుకుంటున్నాడు. దేవునికి దూరంగా ఉండి బాగున్నాను అని అనుకుంటున్నాడు. అసలు బాగలేని బతుకది. దేవునితో బాగుండి అంటున్నాడు, నా బతుకు బాగలేదు, నేను ప్రతిదినం చచ్చిపోతున్నాను, నేను ప్రతిదినము I die daily, ప్రతిదినము చావునకు లోనవుతున్నాను, నేను నా శరీర నైజముతో పోరాడుతూ ఉంటున్నాను. కాబట్టి దేవుడు నీతో ఉన్నాడు అనే దానికి రెండవ రుజువు ఏంటి తెలుసా? నీ శరీరములో నువ్వు పాపంతో ఎప్పుడూ పోరాడుతూనే ఉంటావు. ఇది ఆగని వ్యాయామము. This is a never ending exercise in the life of a believer. ఒక విశ్వాసి జీవితంలో అంతు లేని వ్యాయామం ఏంటి అని అంటే, ఆ వ్యక్తి శరీరంలో పాపంతో పోరాడుతూనే ఉంటాడు, కళ్ళతో పోరాడుతూనే ఉంటాడు, మాటతో పోరాడుతూనే ఉంటాడు, చేతులతో పోరాడుతూనే ఉంటాడు, హృదయ ఆలోచనలతో పోరాడుతూనే ఉంటాడు. అపొస్తలుడైన పౌలు రాస్తా ఉంటాడు, నేను ప్రతి ఆలోచనని చెరపట్టి క్రీస్తుకి విధేయతలోనికి తీసుకొని వస్తా ఉంటున్నాను. చాలా మంచి అలవాటు ఇది. యేసు నీతో ఉన్నాడనే దానికి రుజువులు ఇవియే. ఏంటి తెలుసా? నీ ఆలోచనలు విచ్చలవిడిగా తిరగడానికి నువ్వు వదిలిపెట్టవు. ఒక ఆలోచన లోపల ఆరంభము కాగానే, ఆలోచన లోపల ఆరంభము కాగానే వెంటనే ఆలోచనని అది వదలవు, దాన్ని తిరగడానికి ఇది ఇడిచిపెట్టవు, దాన్ని వెంటనే పట్టేస్తావు. పట్టేసి ఈ ఆలోచన దేవునికి నచ్చేదా కాదా అని పరీక్షించి, ఒకవేళ దేవునికి నచ్చకపోతే దాన్ని అక్కడికక్కడ ఆయనకి విధేయతలోనికి తీసుకొని వస్తావు. ఆ ఆలోచనని కొంచెం ముందుకు కూడా తీసుకెళ్ళడానికి ఇష్టపడవు. శోధనని జయించడానికి చాలా మంది ఎట్లా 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 అని అంటా ఉంటే, ఎంత త్వరగా చేస్తే అంత మేలు. అంటే నీలో ఒక ఆలోచనతో ఆరంభమవుద్ది. ఆకాను చెబుతాడు, నేను చూశాను, ఆశించాను, తీసుకున్నాను, దాచిపెట్టాను. కాబట్టి ఈ పాపం ఎప్పుడు ఇలానే ఆరంభమవుతుంది. ముందు తలంపులతో ఆరంభమవుతుంది. ఎప్పుడైతే ఆ తలంపు లేయర్లో, ఆ తలంపు యొక్క అంతస్తులోనే నువ్వు ఆ తలంపు రావడం రావడమే ఆ తలంపు కొరకు ప్రార్థన చేసి, ఆ తలంపు ఆ స్థలము నుంచి బయటకు వచ్చేసి ఆ తలంపుతో పోరాడడం మొదలు పెడతావో, ఇంకొక ఆలోచన దానికి జోడీ చేయకుండా ఆపేస్తావో, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మొదటి తలంపు ఎంత చెడ్డదైనా పాపము కాదు, అది సైతాను తీసుకొని వచ్చిన శోధన మాత్రమే. అయితే పాపము సైతాను చేయించడు, వాడు శోధిస్తాడు, చేసేది నువ్వు అని గుర్తుపెట్టుకోవాలి. గుర్రాన్ని నీళ్ళ దగ్గర తీసుకొని రావచ్చు కానీ తాగించలేవుగా. అట్లానే నీ ప్రమేయము లేకుండా, ఈ మాట నేర్చుకుంటే బాగుంటుందేమో, నీ ప్రమేయము లేకుండా సాతాను నిన్ను నీతో పాపము చేయించలేడు. నీ ప్రమేయము లేకుండా, నీ ఇష్టము లేకుండా, నువ్వు అప్పగించుకోకుండా సాతాను నీతో పాపము చేయించలేడు.
అనుకోకుండా పడ్డాను అనేది లేనే లేదు, తెలియకుండా పడ్డాను అనేది లేనే లేదు, నేను జారిపోయాను అనేది లేదు. నువ్వు ఒక్కొక్క పాపం చేసిన ప్రతిసారి బుద్ధిపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా, ఇష్టపూర్వకంగా నీ తలంపులను వాడు అనుగ్రహించిన, వాడు తీసుకొని వచ్చిన ఆ శోధన్ని నువ్వు అక్కడితో ఆపకుండా దానికి ఇంకో తలంపు కలిపావు కాబట్టి ఇక ఆ తర్వాత ఆగకుండా పాపం చేసేసావు.